Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. ముందుగా న్యూ కేటగిరీ గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికండి చిరుమామిళ్ళ ఏడుకొండల గారండి, కుందుర్తి గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదా, ఇంకో గిత్తనండి. చిరుమామిళ్ళ ఏడుకొండల గారు, కుందుర్తి గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.